ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన యాభై వేల ఛాలెంజ్లో డే థర్టీన్, పదమూడో రోజు, డిసెంబర్ పదమూడో తారీఖు రెండు వేల ఇరవై మూడు. బుకింగ్లు అయితే చాలా తగ్గిపోయినాయి. మహిళలకు ఫ్రీ అనే వరకల్లా మహిళలకు ఫ్రీ అనే వరకల్లా ప్రయాణికులు మొత్తం తక్కువైపోయారు. బుకింగ్లు అయితే అస్సలు పడతలేవు. అయినా కనుక మనకు ఇప్పుడే ఇలాంటి టైంలో మనం ఒకసారి ఓపికతో ఉండాలి. ఇలాంటప్పుడే మన శ్రీశ్రీ చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి మనకు. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాక్కుంటూ పొమ్మని చెప్పారు కదా. మనం కనుక పాక్కుంటూ వాళ్ళు ఓపికతోటి వెయిట్ చేసి బుకింగ్లు మనం సాధించుకోవాలి. కొంచెం కొంచెం మనకు టైం పడుతుంది. సమాజం మళ్ళీ పాతకాలానికి అలవాటు కావాలంటే ఈ మహిళలు సమయం పడుతుంది. ఇప్పుడు ఫ్రీ ఉంది కాబట్టి బస్సులు ఎక్కిపోతారు, ఆటోలు ఎక్కడ కొద్దిగా టైం పడుతుంది. మీరు కనుక కొంచెం ఓపిక తెచ్చుకొని పని చేసుకుంటేనే మనం పెళ్ళం పిల్లలు సాధగలుగుతాం. లేకపోతే అయితే ఏం లేదు, మొత్తం అంతా ఉత్తు ఉల్లిగడ్డ ముచ్చటైపోతుంది. మనం తప్పకుండా కొంచెం ఓపిక తెచ్చుకొని నడిపించుకోవాలి. మరి గవర్నమెంట్ ఏం నిర్ణయం తీసుకుంటుందో. ఆల్రెడీ తొమ్మిదో తారీఖు స్టార్ట్ అయింది ఫ్రీ బస్ అనేది. ఈరోజు పదమూడో తారీఖు, ఆల్రెడీ ఫోర్ డేస్ అవుతుంది. పరిస్థితి అయితే రోజు రోజుకు తక్కువైపోతుంది. చూద్దాం ఇది ఎంతవరకు అవుతుందో, గవర్నమెంట్ మరి ఏ నిర్ణయం తీసుకుంటుందో. అప్పటి వరకల్లా మనం ప్రత్యామ్నాయాల కోసం ఎదురు చూడడం తప్ప మనం చేయాల్సింది ఏం లేదు. చూద్దాం ఈరోజు మన ఎర్నింగ్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఊబర్ ఎర్నింగ్స్ వచ్చేసి ఎర్నింగ్ అయితే చూడండి, టైం అయితే ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలు అవుతుంది టైం. ఏ ట్రిప్పులు కొట్టినా తొమ్మిది వందల పదిహేడు రూపాయలు అయింది. పదమూడో తారీఖు బుధవారం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలు ఏ ట్రిప్పులు. చూడండి ఫ్రెండ్స్, ఇది బీరప్పగడ్డ నుంచి పీర్జాదిగూడ కవాచ సింగారం లోపల ఇది డ్రాపు ఎయిట్ పాయింట్ త్రీ కిలోమీటర్స్కి నూట నలభై రూపాయలు వచ్చింది. చూడండి, తొమ్మిది గంటల పడ్డది. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన కాలేజ్ దగ్గర. క్యాష్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ వచ్చింది. ఊబర్ కమిషన్ ఎనిమిది రూపాయలు తీసుకుంటూ. రెండో ట్రిప్ అక్క అక్కడ నుంచే వచ్చింది జర కొంచెం. పీర్జాదిగూడ రోడ్ నుంచి హబ్సిగూడ ఎన్జిఆర్ఐ మెట్రో దగ్గరకు వచ్చిన seven point three kilometres one thirty eight వచ్చింది. ఇది క్యాష్ వచ్చేసి వన్ ఫార్టీ త్రీ వచ్చింది మనకు. ఫోర్ రూపీస్ అనేది ఊబర్ కమిషన్ పోయింది.
దాని తర్వాత చూడండి, ఇది వెంకటగిరి, జూబ్లీహిల్స్ వెంకటగిరి నుంచి హిమాయత్ నగర్కి వచ్చిన పది కిలోమీటర్లకి రెండు వందల పది రూపాయలు. టెన్ పాయింట్ ఎయిట్ అంటే పదకొండు కిలోమీటర్ యావరేజ్గా. చూడండి, ఇది పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకి. చూడండి ఎంత అసలు బుకింగ్ ఎంత లేట్గా పడ్డాయి అనేది అర్థమవుతుంది మీకు ఇప్పుడు చూస్తే. ఇది వన్ పాయింట్ నైన్ జీరో అంటే టూ రూపీస్ అనేది కమిషన్ తీసుకుండు. దాని తర్వాత చూడండి, ఇది కాలేజీ పిల్లలు తిప్పినాక ఇది పుత్లిబౌలి నుంచి ముషీరాబాద్ జమిస్తాపూర్ ఆరు కిలోమీటర్స్కి వన్ థర్టీ వన్ రూపీస్ వచ్చింది. చూడండి, నాలుగు గంటల యాభై తొమ్మిది ఐదు గంటలకి యావరేజ్గా వన్ థర్టీ వన్ నుండి క్యాష్ వచ్చింది. ఇలా అరవై పైసలు అరవై పైసలు అనేది ఊబర్ తీసుకుండు, ఇలా పెద్ద ఏం తీసుకోలే. ఇది జమిస్తాపూర్ ముషీరాబాద్ నుంచి ఇది మల్కాజ్గిరి ఎనిమిది కిలోమీటర్లకి వన్ ఫార్టీ త్రీ వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం వన్ ఫార్టీ సిక్స్ తీసుకుండు. ఇక మూడు రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. దాని తర్వాత చూడండి, మల్కాజ్గిరి నుంచి మల్కాజ్గిరి లోకల్ వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్కి అరవై ఆరు రూపాయలు ఇచ్చిండు. చూడండి, ఆరు గంటలకి డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడు క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఆరు అరవై మూడు రూపాయలు వచ్చింది. ఇక్కడ మనకు ఊబర్ అనేది నాలుగు రూపాయలు కలిపి ఇచ్చింది. ఇది లాస్ట్ ట్రిప్. ఇది ఇది రాణిగంజ్ నుంచి కాచిగూడ కుబ్బిగూడ వచ్చిన ఫైవ్ పాయింట్ సిక్స్ ఐదున్నర కిలోమీటర్లకి వన్ వన్ నైన్ వచ్చింది. ఏడు గంటల ఎనిమిది నిమిషాలకి సేకరించబడినది వన్ ట్వంటీ రూపీస్. ఇక్కడ ఆటో అనేది ఊబర్ కమిషన్ పోయింది. ఇది ఊబర్ ఎర్నింగ్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ర్యాపిడో ఎర్నింగ్స్ చూద్దాం. ర్యాపిడోలో ఇంకా పెద్ద ఏం గిరాకీ అయితే ఏం లేదు. ఇది చాలా లేట్గా పడ్డది. మూడు ట్రిప్పులు కొట్టిన మూడు వందల ఇరవై డెబ్బై రెండు రూపాయలు అయింది ఈరోజు రెండే ట్రిప్పులు. ఇది ఇది Habsiguda street number eight near by N G R I దగ్గర నుంచి కావూరి హిల్స్. చూడండి, ఇది ఇరవై కిలోమీటర్లకి రెండు వందల అరవై రూపాయలు వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం టూ నైంటీ వన్ రూపీస్ తీసుకుండు. ఇక్కడ మనకు వచ్చేసి ఇప్పుడు పదిహేను రూపాయలు అనేది ర్యాపిడో పోయింది. ఇంకో పదిహేను రూపాయలు అనేది గవర్నమెంట్ జిఎస్టీ. చూడండి, ఇక్కడ అరవై తొమ్మిది నిమిషాలు, దాదాపు గంట పది నిమిషాలు పట్టింది. టైం చూడండి ఇక్కడ పది గంటల పదహారు నిమిషాలకి. ఇంకో ట్రిప్ వచ్చేసి ఇప్పుడు తుకారాం గేట్ నుంచి గాంధీనగర్ కవాడిగూడ ఆరు కిలోమీటర్లకి తొంభై ఏడు రూపాయలు వచ్చింది మనకి ఇచ్చిండు. One twenty rupees cash collect అయింది. పదిహేను రూపాయలు వచ్చేసి ర్యాపిడోకి, ఏడు రూపాయలు వచ్చేసి గవర్నమెంట్ జిఎస్టీ. ఈరోజు మనకి ఇందులో ఒక పదిహేను రూపాయలు అనేది ఇన్సెంటివ్ పడ్డది. చూడండి, డిసెంబర్ పదమూడో తారీఖు పదిహేను రూపాయలు ఇన్సెంటివ్ పడ్డది. రెండు ట్రిప్పులు కొడితే పదిహేను రూపాయలు అన్నట్టు ర్యాపిడోలో. ఇది ఫ్రెండ్స్ ఎర్నింగ్స్ మన ఈరోజు. చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు మన ఎర్నింగ్ వచ్చేసి ఊబర్ ర్యాపిడో. ఈరోజు అయితే పెద్ద బుకింగ్ లేవు. బయట ఒక యాభై రూపాయలు కొట్టిన. ఊబర్ ర్యాపిడో వచ్చేసి మనకు మొత్తం టోటల్ కలిపి ఊబర్ ర్యాపిడో బయట కలిపి మూడు కలిపి పదమూడు వందల నలభై రూపాయలు అయింది. ఇందులో మనకు గ్యాస్ వచ్చేసి మూడు వందల అరవై ఐదు రూపాయలు గ్యాస్ అయింది. మనకి ఈరోజు మిగిలింది అయితే తొమ్మిది తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు మనకు ఈరోజు ఎర్నింగ్స్ మిగిలినాయి. ఈరోజు కిలోమీటర్స్ వచ్చేసి one twenty eight kilometers travel చేసిన. మనకు మైలేజ్ వచ్చేసి ఈరోజు పంతొమ్మిదిన్నర లెక్క ఇచ్చింది మైలేజ్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం ప్రెస్ చేయండి ఫ్రెండ్స్.